జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్షాలు పడ్డాయి కదా, కొంచెం గార్డెన్ మళ్ళీ ఫ్రెష్గా కనబడుతుంది, అందుకే ఒకసారి మీకు చూపిద్దామని. ఇదిగో మల్బరీ ఒకసారి బాగా కాసేసింది, ఇప్పుడు మళ్ళీ ఫుల్ పిందులు వచ్చాయన్నమాట. ఇదిగో ఈ రెయిన్ లిల్లీ పాపం ఒకటే పూసింది. మొన్న ఎప్పుడో ఇంకా ఎల్లో అండ్ పింక్ కూడా పూసాయి. ఇది మా పక్క వాళ్ళ గార్డెన్ అండి. మనం వీడియో తీసుకోవడానికి ఎక్కడ మంచి పువ్వులు కాయలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం కదా, అలాగా ఈ పువ్వులు వీళ్ళ ఇంట్లో చాలా బాగా పూస్తున్నాయి. మా ఇంట్లో కూడా ఉంది, ఉండి ఉండి పూస్తుంది.
ఇవి మా ఎదురింటి వాళ్ళ ఇంట్లో రోజెస్ అండి. కాశ్మీరీ అంటారు కదా, అవి ముళ్ళు ఉండవు, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. సో వైట్ అండ్ పింక్ అనమాట. కొంచెం గడ్డి బాగా మొలిచింది. వాళ్ళు యాక్చువల్లీ చాలా నీట్ అండ్ క్లీన్గా పెడతారు గార్డెను. ఒకవేళ వాళ్ళు గార్డెనర్ ఏమైనా లేడో ఏమో మరి నాకు తెలీదు. నెక్స్ట్ ఏమో ఈ వెనకాల అవి నిమ్మకాయలా లేకపోతే ఏంటి నారింజకాయలా ఏంటో సరిగ్గా తెలియట్లేదు. టెక్స్చర్ మటుకు నారింజకాయలాగా ఉంది. సో న్యాచురల్లీ పులుపు కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. అప్పుడప్పుడు పండిపోయి చెట్టు కింద రాలిపోతూ ఉంటాయి. ఎక్కువ పులుపు అని ఒకవేళ వాడట్లేదేమో అని అనుకున్నాను అనమాట. ఇదిగో ఈ మొక్కలు కూడా వీళ్ళు బాగా పూయిస్తూ ఉంటారు. ఎండలకి చాలా దెబ్బతినాలండి ఈసారి, విపరీతం ఎండలు కదా. మీరు చెప్తే నమ్మరు, మా ఇంట్లో వాటర్ లిల్లీ పాండ్ ఉంది, అందులో ఫిష్ ఉంటాయన్నమాట. ఫిష్ అని చచ్చిపోయాయి ఈ ఎండకి. ఇదిగో ఇది పనస చెట్టు, మూడు కాయలు కాసింది ఈసారి. ఈ కింద డ్రై లీవ్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ మొన్న టూ డేస్ బ్యాక్ మధ్యాహ్నం రెండున్నర ఆ టైంకి పెద్ద జెర్రీ గుడ్డు అంటారు కదా, ఆ పాము వచ్చింది. బట్ అన్లక్కీలీ మా ఎవరి దగ్గర కూడా ఫోను లేదనమాట చేతిలో వీడియో తీయడానికి. ఇదోటి కొత్త మొక్క ఈ మధ్య వేసుకున్న ఈ పువ్వులు ఎంత బాగున్నాయో, సూపర్ కలర్ ఉన్నాయి. కనకాంబరం అవన్నీ ఇప్పుడిప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం పూస్తున్నాయి అన్నమాట. ఇగో ఈ మందార, ఇవే నాకు దేవుడికి పనికొస్తున్నాయి. ఈ కలర్ కూడా బాగుంటుంది. ఇగో ఇవి గుత్తుల్లాగా పూస్తుంది గులాబీ, సెంటెడ్ గులాబీ అనమాట, చాలా బాగుంటుంది దాని వాసన. ఇగో ఇవి సక్యులెంట్స్, ఆ మధ్య సుప్రియ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను వాళ్ళు గార్డెన్ టూర్ చేసినప్పుడు, బాగా ఎదిగాయి అవి. ఇగో ఇవన్నీ ఈ ఈ మందార నాకు బెస్ట్ అనిపిస్తుంది యాక్చువల్లీ. ఎక్కువ నకరాలు ఉండవు అనమాట, చక్కగా పూస్తాయి. ఇదిగో ఇక్కడ ఒకటి పూసింది. ఇగో ఈ వెనకాల నకరాలు అంటే పేరు మోసిన మా నిమ్మ మొక్క ఇదిగో ఇక్కడ ఉంది. మామూలుగా నకరాలు కాదు దీనికి. రెండు వర్షాలు పడేటప్పుడు ఫుల్గా చిగురు వచ్చింది, ఇంకా కొన్ని ముళ్ళు కూడా వచ్చినట్టున్నాయి. నా దగ్గర నుంచి మటుకు నువ్వేమి కాయలు అవి ఎక్స్పెక్ట్ చేయకమ్మోయ్ అని చెప్పినట్టు చెప్పేస్తుంది నాకు, ధమ్కి ఇచ్చినట్టు. నేనేమైనా అంటానేమో అని ముందే నాకు సిగ్నల్స్ అనమాట ముళ్ళతోటి. ఇగో ఇవి సరస్వతి ఆకులు అండ్ నెక్స్ట్ అగో రెడ్ కనకాంబరం.
అవి కూడా కొంచెమే పూస్తున్నాయి, బాగా వర్షం పడ్డాక ఇంకా ఎక్కువ ఏమైనా పూస్తాయేమో. ఇవేమో సెంటు మళ్ళీ అస్సలు పూయట్లేదు. ప్రతి దాంట్లో మా ఇంట్లో ఒక తులసి మొక్క ఒకటి వచ్చేస్తూ ఉంటుంది, నేను వేయక్కర్లేదు, ఆల్మోస్ట్ ప్రతి కుండీలో ఒకటి ఉంటుంది. తీయమంటే వీళ్ళు కూడా అనమాట, అది మంచిది కదా మేడం తీయకూడదు కదా అనేస్తాడు. మా గార్డెనర్ కూడా తీయడు. సర్లేరా బాబు అది వదిలేసి మిగతావి గడ్డి మొక్కలు బళ్ళు వచ్చే తీయని చెప్పాను. ఇదిగో ఇవాళ కూడా నేను గార్డెన్ మీకు చూపించడానికి ఇంకో కారణం ఉంది. ఇగో ఇది వాటర్ రెయిన్ లిల్లీ, ఇవి ఎల్లోవి రేపు పూస్తాయేమో అనుకుంటున్నా, మొగ్గలు వచ్చాయి. రెండు నెలల నుంచి బతిమాలుతుంటే నిన్న క్లీన్ చేశాడండి. ఆ కుండీల మధ్యలో అంతా ఎండిపోయిన ఆకులు, చెత్త మొక్కలు విపరీతంగా పెరిగిపోయి, ఎవరే నాయన ఎండాకాలం కదా మళ్ళీ ఇలా నీడున్న ప్లేసుల్లోకి బాగా వచ్చి దాక్కుంటాయి పాములు, నువ్వే కష్టపడతావు, కుండీల మధ్య తిరిగేది నువ్వే ఎక్కువ. అది రావడం ఎప్పుడు వస్తాడో తెలుసా అండి, మూడు సందులు ముళ్ళడ్డాకంటారు చూడండి, అలాగా రాత్రి ఏడు ఏడున్నరకు వస్తాడు మొక్కల్లో నీళ్ళు పోయడానికి. ఆ చీకట్లో మొబైల్లో లైట్ ఆన్ చేసి పోస్తుంటాడు. వద్దు నువ్వు ఈ టైం కాదు, కొంచెం ముందొచ్చి అరగంట పనికే పెట్టుకున్నావు అబ్బాయిని, కొంచెం ముందొచ్చి చేసుకుని వెళ్ళు అంటే నాకు వీలవ్వట్లేదు అంటాడు. ఇదిగో ఇలా ఈ డబుల్ కలర్ మందార ఒకప్పుడు మా ఇంట్లో ఉండేదండి, తర్వాత చచ్చిపోయింది. ఇదిగో ఇది మా చెట్లకు కాసిన వాటర్ యాపిల్, ఒకసారి మళ్ళీ అందరికీ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇవి వాటర్ యాపిల్లే. అలా ఇది నిమ్మకాయ. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కూడా పాత వీడియోస్ చూసారో లేదో అన్నట్టు షేర్ చేస్తున్నాను. ఇవేమో చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా అవి. ఈ సపోటా, ఆ చిన్న ఉసిరికాయలకి కరోనా టైంలో బాగా డిమాండ్ ఉండేదండి. వైటమిన్ సి కావాలన్నారని చాలామంది వచ్చి కోసుకెళ్ళేవారు. ఈ సపోటా చెట్టు మటుకు అది అమృతం నిజంగా, టేస్ట్ చాలా బాగుంటుంది, కడుపు నిండా కాయలు కాస్తుంది. ఇదిగో ఇదొక సిగ్గుపడిపోయే మామిడికాయ, ఇది సిగ్గు లేని మామిడికాయ, ఇది అంతే. ఏదైతే మా ఇంట్లో మామిడిపళ్ళు, బంగినపల్లి మామిడిపళ్ళు టేస్టే ఒక వేరే లెవెల్లో ఉంటుందిలేండి, చాలా చాలా బాగుంటాయి. ఇవి కాసినవి కాదండి, ఇవి నేను తయారు చేసిన పువ్వులు, పూసినవి కాదు. ఇదిగో ఇదేమో మా బ్రదర్ రిలాక్స్డ్గా కూర్చున్నాడంటే వాళ్ళ ఇల్లు వెళ్ళండి, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం. ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ. ఆ టైంలో నేను కాకినాడలో ఉన్నాను, అందుకని కాకినాడ నుంచి వచ్చి కొంచెం ఊరగాయలు హడావుడి అది అయిన తర్వాత మా అన్నయ్య వాళ్ళు కూడా ఊరగాయలు పెట్టేసుకుని, ఈ మధ్య కొత్త ఇన్విటేషన్ ఈ సంవత్సరం, మా ఇంట్లో ఊరగాయలు అన్నీ టేస్ట్ చేయడానికి వస్తారా లేదా అని. ఎందుకురా ఎందుకురా అంటాను నేను. ఆఖరికి ఇంకా ఐదారు సార్లు పిలిచాక ఇంకా బాగుండదు వాడు ఫీల్ అవుతాడని చెప్పి వెళ్ళాము. అప్పుడు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాం అనమాట. ఈ ఉడావ్ అన్నది ఈ మధ్య బాగా నడుస్తుంది. స్పందన బర్త్డేకి కూడా ఎవరో వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. సరే మా వదినకి కూడా మొక్కలంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో అది తీసుకెళ్ళి మా అన్నయ్య చేతిలో పెట్టాము. దాని మీద ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ చదివి అది ఓపెన్ చేస్తాడు కదా అని ఆ పనిలోనే ఉన్నాడు అనమాట ఇప్పుడు మా బ్రదరు. కొంచెం సేపు మా డిస్కషన్ ఎలా నడిచిందో వినండి.
కొడుతుంది అది.
కొట్టలేదు అస్సలు. చూడు నీ మొహం లేదు.
ఇప్పుడు కట్ చేయడానికి సిజర్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఎవరు ఉండవు, నిండా వైఫ్ ఉండు.
దీంట్లో ఉందా? ఏ, ఇది నీ కళ్ళు.
ఎవరిని తీయట్లేదు నేను, అదొకటే.
Just unboxing.
మరి దానికి అంతసేపు ఎందుకు?
వెబ్సైట్
అవును మరి అక్కడ వచ్చే వరకు వెయిటింగ్లో ఉండిపోయింది.
పాజ్ చేసుకో.
మళ్ళీ రాదు అనుకుంటా చూడు.
Happy birthday, happy birthday, make a wish, make a wish.
ఇది ఇటుపక్క నుంచి వచ్చేస్తుందా? ఇది కూడా కట్ చేయాలా? ఇటుపక్క కూడా,
అక్కడ ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆల్రెడీ చేసి ఉన్నది ఉంది.
ఇక్కడ కూడా కట్ చేయాలా?
మాట్లాడు.
దాని మీద అన్ని రాసున్నారు, సో ఫాలో అయిపోవడం ఏమంటారు.
నేను అన్నీ కట్ చేస్తాను, నాకు తెలియదు తర్వాత ఏమవుతుందో.
అయ్యయ్యో,
ఇప్పుడు ఇప్పుడు టేప్ ఒకటి తీయాలి దీని నుంచి,
ఫస్ట్ టేప్ ఒకటి తీయాలి.
టేప్ పైన ఉందా కింద ఉందా?
కింద, ఎందుకంటే అది కింద నుంచి
పైన ఏంటి మరి?
జాగ్రత్తగా పట్టుకో.
కింద నుంచి కింద నుంచి వస్తుంది.
అంటే నువ్వు ఎక్కడ ఎక్కడ రికార్డ్ చేస్తున్నావు? మా అక్కడైనా చూడు, ఎక్కడైనా చూడు.
అంటే నా మొహం చూస్తా.
అంత పెద్దది అలా తీసేస్తున్నాడు ఏంటి అని చూస్తున్నాను నేను.
అంతే.
మరి ఏదో సెల్ఫ్ వాటరింగ్ అన్నారు.
కానీ కింద
ఇటు తిప్పు, తిప్పురా దాన్ని చూపిస్తుంది. అందులో నీళ్ళు పోయాలి.
అక్కడ నీళ్ళు పోయాలి.
ఇందులో ఎస్ ఇస్కో హటావ్, గరీబీ హటావ్.
ఇక్కడ నీళ్లు పోయాలి. ఓకే, ఒక బకెట్ నీళ్లు కావాలి.
ఎండాకాలం కదా, ఈ మొక్క కూడా బాగా వడిలిపోయి ఉందన్నమాట. దాన్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ట్రీట్ చేయాలి. ఇవాళంతా మొక్కలు రిలేటెడ్, మా గార్డెను, కొన్ని ఓల్డ్ మొక్కలు మా ఇంట్లో ముందు ఉన్నవి అవే మీకు చూపించాను. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.